గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఇతర అధికారులు, విద్యార్థిని విద్యార్థులకు నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రెస్టేజియస్ ప్రోగ్రామ్స్ సంబంధించి వారికి డబ్బులు రిలీజ్ చేయడానికి సంబంధించి తీసుకున్న కార్యక్రమం ఒకటి జగనన్న విదేశీ విద్య. జగనన్న విదేశీ విద్య పథకం అనేది ఒక అడుగు వెనక్కి వెళ్తేనా రెండు వేల పదహారు పదిహేడు పదిహేడు పద్దెనిమిదికి సంబంధించి మూడు వేల మూడు వందల ఇరవై ఆరు మంది విద్యార్థులు దాదాపు మూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇదివరకు ప్రభుత్వం అప్పు కట్టకుండా వదిలేస్తే, ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పాత ప్రభుత్వంలో అనేకమైన అవకతవకలు జరిగితే విజిలెన్స్ కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. దానిలో పర్టికులర్గా ఇది వరకు ఈ స్కీమ్ని చాలా డోల్డ్రమ్ చేశారన్న. విద్యార్థుల్ని ఇష్టం వచ్చినట్టు ఇబ్బడి ఇబ్బడిగా చేర్చుకోవటానికి ట్రై చేయటం, చేరినటువంటి విద్యార్థులు కూడా ఒక విద్యా సంస్థకని చెప్పేసి సెలెక్ట్ అయ్యి వేరే విద్యా సంస్థకు వెళ్ళటం, ఒక కోర్సుకు అని చెప్పేసి వేరే కోర్సులో చేరటం, లేకపోతే దరఖాస్తులు చిరునామాలు ఇస్తే ఈ రోజుకి అడ్రస్ వాళ్ళు దొరకనటువంటి పరిస్థితి, ఒక దేశానికి పర్మిషన్ తీసుకుని ఇతర దేశానికి వెళ్ళటం, అనేకమైనటువంటి అవకతవకలు, కోర్సు కూడా ఇన్కంప్లీట్గా చేయకుండా వచ్చేసినటువంటి పరిస్థితి చూసామన్నా. ఈ పరిస్థితిలో విదేశీ విద్య మీద పూర్తిగా పాత ప్రభుత్వం వదిలేస్తే మనం వచ్చిన తర్వాత చాలా గొప్ప ఆలోచనతో ఈరోజు దరిదాపు Q S Times of Higher Education అని చెప్పి ర్యాంకింగ్స్ పెట్టి దరిదాపు ఇదివరకు పదిహేను లక్షలు వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్కి ఇచ్చేవాళ్ళన్నా, పది లక్షలు ఓసీకి ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలకి లక్షా ఇరవై ఐదు వేల రూపాయలు అంటే టోటల్గా ఉన్న మొత్తం ఇస్తూ కోటి కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు, కోటి రూపాయలు ఏమో ఓసీలకి ఇస్తా ఉన్నాం. ఇది ఏ ఒక్క విద్యార్థి కూడా డబ్బుల కోసం వెతుక్కోవాల్సిన పని లేకుండా చివరికి విమాన ఛార్జెస్, వీసాలకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినట్టు ఆ ఖర్చులు కూడా మనం రియంబర్స్ చేస్తా ఉన్నాం. ఇలాంటివి చదవటం వలన దేశంలోనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి కానీ పేద పిల్లలు కానీ నోబెల్ గ్రహీతలు చదువుకున్నటువంటి నిలయమైనటువంటి యూనివర్సిటీలో, ప్రెస్టేజియస్ యూనివర్సిటీస్ ఆఫ్ ఎంటైర్ వరల్డ్లో, తర్వాత గొప్ప గొప్ప సంస్థల్లో టిమ్ కుక్ కానీ స్టీవెన్ జాబ్స్ కానీ అలాంటి వాళ్ళు సీఈఓలుగా పనిచేస్తున్నటువంటి ప్రెస్టేజియస్ కంపెనీస్లో పనిచేసినటువంటి వారు చదివినటువంటి యూనివర్సిటీలో చదువుతున్నటువంటి పరిస్థితి ఉందన్న. దీనిని తట్టుకోలేక ప్రతిపక్షం ఈరోజు విదేశీ విద్య తీసేసింది, విదేశీ విద్య తీస్తే చెప్తా ఉన్నారన్న.
కళ్ళు లేని కబోజుల్లాగా మాట్లాడుతూ ఉన్నారు. విదేశీ విద్య గత ప్రభుత్వంలో మీ వల్ల మోసపోయి నష్టపోయినటువంటి ప్రజానీకం దానివల్ల ఈరోజు బ్రహ్మాండంగా జరుగుతూ ఉందన్న. ఇలాంటి కార్యక్రమాన్ని ఈరోజు మరి మీ చేతుల మీదుగా పిల్లలకి డబ్బులు వేయటం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ, రెండో ప్రోగ్రాం కూడా మరి జగనన్న సివిల్ సర్వీసెస్, ఇది కూడా ఆంధ్రప్రదేశ్లో పిల్లలు ఎక్కువ మంది సెలెక్ట్ అవ్వాలని మీరు తీసుకున్న గొప్ప నిర్ణయంలో మరి ప్రిలిమినరీ సివిల్స్ కానీ లేకపోతే ప్రిలిమ్ క్వాలిఫై మెయిన్స్ వాళ్ళకి కానీ మరి లక్ష రూపాయలు యాభై వేలు ఇచ్చి వాళ్ళని ఆదుకొని వాళ్ళని తర్ఫీదు ఇచ్చి మంచిగా సెలెక్ట్ అవటానికి ఆస్కారం ఉన్న ఈ రెండు ప్రోగ్రామ్స్ ఈరోజు తమ చేతుల మీదుగా మరి అన్వీల్ చేయటం అనేది చాలా గొప్పగా భావిస్తూ ఈ కార్యక్రమంలో నేను భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తాను. నమస్కారం.
Thank thank you sir. Sir, మన జేవీవీడి సెలెక్ట్ అయిన పిల్లలు కూడా ఆన్లైన్లో ఉన్నారు సార్. దాదాపు ఎవరికి టైమింగ్ సింక్ అయిందో వాళ్ళు కూడా బెనిఫిట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. విత్ your
ఇక్కడ అందరు అందరూ విదేశాలకు వెళ్ళిపోయి ఉన్నారా?
ఎస్ సార్, మన ఇప్పుడు ముందు వెళ్ళిపోయి Yes sir, ముందు వెళ్ళిపోయి ఇప్పుడు సెకండ్ థర్డ్ ఇన్స్టాల్మెంట్ ఉన్న పిల్లలు అక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంటరాక్ట్ అవుతారు.
They joining they joining from there. మన కొత్త పిల్లలు కూడా పోయినారా?
కొత్త కొత్త పిల్లలు కొంతమంది వెళ్ళారు సార్ యాభైనా. మిగతా వాళ్ళందరూ ఇప్పుడు స్ప్రింగ్ సీజన్ కాబట్టి జనవరిలో వాళ్ళకి అడ్మిషన్ సార్. ఇప్పుడు ప్రాసెస్ అయిపోయింది, జనవరికి వెళ్ళిపోతారు సార్ పిల్లలు. Sir, with your permission sir, there is an A V on J V V D and also J C S P sir.
AB A V ఉందా?
Will play that. Yes sir. Yes.
ఈరోజు రాష్ట్రంలో ప్రతి కుటుంబం నుంచి ఒక ఇంజనీర్ కావాలి, ప్రతి కుటుంబం నుంచి ఒక డాక్టర్ కావాలి, ప్రతి కుటుంబం నుంచి కలెక్టర్ వంటి గొప్పగా ఉద్యోగాలు చేసే పరిస్థితి రావాలి అని చెప్పి అడుగులు వేస్తా ఉన్న ప్రభుత్వం.
ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్ల కదలిక. ఒక్కో జగనన్న విద్యా పథకం కోట్లాది విద్యార్థుల జీవితాల్లో బతుకు బాట.
ఈరోజు ఇక్కడ జరుగుతా ఉన్న కార్యక్రమం రేపు మన పిల్లల భవిష్యత్తును మార్చబోయే కార్యక్రమం.
స్కూలు దాటితే కాలేజీకి, కాలేజీ దాటితే క్యాంపస్కి వెళ్లేందుకు కెరీర్ కమ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ తరగతుల్ని నిర్వహిస్తున్న ఏకైక ప్రభుత్వం ఇదే. చదువు చెప్పించడమే కాకుండా వారు ఉద్యోగాల్లో చేరే వరకు బాధ్యత భుజానికెత్తుకున్న సారు జగన్ సారు ఒక్కరే. అలాంటి జగనన్న పాలనలో మరో ముందడుగు జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకాల పథకం. ఈ కార్యక్రమ ప్రధానోద్దేశ్యం సివిల్ సర్వీసెస్ కి ఎంపిక కావడానికి సమాజంలోని సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా వెనుకబడ్డ వర్గాల వారికి ఆర్థికంగా మద్దతునివ్వడం, ఏపీ నుంచి సివిల్ సర్వీసెస్ ఎంపికలను మెరుగుపరచడం.
ప్రిలిమినరీ పరీక్షలో అర్హత సాధిస్తే లక్ష రూపాయలు, మెయిన్స్ పరీక్షలో అర్హత సాధిస్తే యాభై వేల రూపాయలు ఇస్తున్న జగనన్న.
ఇంటర్వ్యూ స్టేజ్కి వెళ్తే ఇస్తారు. కానీ జగన్ గారు ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళకి ఇంత amount, mains qualify interview prepare అయ్యే వాళ్ళకి ఇంత అమౌంట్, ప్రతి స్టెప్లో ఎంకరేజ్ చేయడం అనేది చాలా మోటివేటింగ్గా చాలా ఇదిలా ఉంది.
జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహం స్కీమ్కి ఎలిజిబుల్ అయ్యాను. సో ఈ స్కీమ్ ద్వారా నాకు, అదేవిధంగా నాలాంటి ఎంతోమంది విద్యార్థులు వాళ్ళు సివిల్ సర్వీస్ అయ్యి ఒక ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలనే వాళ్ళ కోరికను నెరవేర్చుకోవచ్చు.
Civil service prelims and mains qualify అయ్యాను ఈ ఇయర్కి. నాకు జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహకం స్కీమ్ కింద వన్ అండ్ హాఫ్ ల్యాక్ రాబోతుంది. ఆ మనీ నాకు చాలా యూజ్ అవు యూజ్ అవుతుంది ఈ ప్రిపరేషన్లో.
ఈ డబ్బుతో వారు మెరుగైన కోచింగ్ తీసుకునే వెసులుబాటు, మంచి ర్యాంకు సాధించేందుకు తోడ్పాటు. ఈ విడతలో దరఖాస్తు చేసుకున్న అర్హులైన అభ్యర్థుల సంఖ్య తొంభై ఐదు. వీరిలో పదకొండు మంది ఇటీవలే మెయిన్స్ పాస్ అయ్యారు. వీరందరి కోసం జగనన్న ప్రభుత్వం అందిస్తున్న మొత్తం కోటి యాభై వేలు. గత ప్రభుత్వ హయాంలో రెండు వేల పదిహేను పంతొమ్మిది మధ్య విద్యోన్నతి పథకం ద్వారా వచ్చిన ఫలితాలు చాలా చాలా తక్కువగా ఉండడంతో దీనిని సమీక్షించి ఈ ఏడాది నుంచి ఈ పథకాన్ని మొదలుపెట్టింది జగనన్న ప్రభుత్వం.
పార్టిసిపేట్ చేస్తూ ఉన్న కలెక్టర్లు, కలెక్టర్ గారితో పాటు పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, ప్రజాప్రతినిధులు, వీళ్ళే కాకుండా విదేశాల నుంచి మన పిల్లలు ఎవరైతే అక్కడ చదువుతున్నారో ఈ విదేశీ దీవెన పొందుతూ అక్కడ చదువుతా ఉన్న వాళ్ళు కూడా ఎవరైతే వీసీల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారో అందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. నిజంగా ఈరోజు జరుగుతూ ఉన్న కార్యక్రమాలు రెండు మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దేవుడి దయ వల్ల ఈ రెండు మంచి కార్యక్రమాలు కూడా చేసే చేయడము, ఆ ఆనందాన్ని పొందడం కూడా దేవుడిచ్చిన అదృష్టంగానే భావిస్తూ ఉన్నా. ఇందులో రెండు కార్యక్రమాలలో కూడా ఒక ఒక యూనిక్నెస్ ఉంది. అదేమిటి అని అంటే, రెండు కార్యక్రమాల్లో కూడా ఎవరికైనా కూడా ఒక ఆస్పిరేషన్ అనేది క్రియేట్ చేయగలుగుతా ఉన్నాం. అంటే మన రాష్ట్రంలో ఎవరికైనా కూడా కష్టపడి చదివితే మంచి యూనివర్సిటీస్లో కానీ సీటు కానీ వస్తే ఫీజులు ఎంతైనా కూడా మనం ఇబ్బంది పడాల్సిన పని లేదు. మన తల్లిదండ్రులు కానీ మనకు కానీ ఎటువంటి అప్పు చేయాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వం తోడుగా ఉంటుంది, జగనన్న తోడుగా ఉంటాడు అన్న ఒక భరోసా ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తూ ఉన్నాం. సాచ్యురేషన్ పద్ధతిలో ట్రాన్స్పరెంట్గా ఎవరికైనా కూడా టైమ్స్ రేటింగ్స్లో కానీ, టైమ్స్ హైయర్ ఎడ్యుకేషన్ ర్యాంకింగ్స్లో కానీ, లేదా క్యూఎస్ ర్యాంకింగ్స్లో కానీ ఈ టాప్ ఫిఫ్టీ కాలేజెస్లో కవరింగ్ ట్వంటీ వన్ ఫ్యాకల్టీస్ అంటే దాదాపుగా మూడు వందల దగ్గర దగ్గర మూడు వందల యాభై కాలేజీలు. ఈ కాలేజీలలో సీట్లు ఎవరికి వచ్చినా కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచి entire fees re entire fees to the extent of S C, S T, B C మైనారిటీకి సంబంధించిన పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కోటి ఇరవై ఐదు లక్షల దాకా వాళ్ళకు తోడుగా నిలబడే కార్యక్రమం. మిగిలిన వాళ్ళ ఎవరికైనా కూడా కోటి రూపాయల వరకు తోడుగా నిలబడే కార్యక్రమం, which almost covers the entirety the entirety of the total fees cover అవుతుంది. ఒకసారి గమనిస్తే ఈ సంవత్సరం ఈ స్ప్రింగ్ ఇంటేక్లో దాదాపుగా యాభై ఒక్క మందికి కొత్తగా అడ్మిషన్లు రావడం జరిగింది. వారికి ఫీజులు ఈ కార్యక్రమం ద్వారా ఆల్మోస్ట్ నైన్ అండ్ హాఫ్ తొమ్మిదిన్నర కోటి వాళ్లకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదొకటే కాకుండా విదేశాల్లో ఉన్నత విద్య కోసం ఇప్పటిదాకా చదువుతూ ఉన్న నాలుగు వందల ఎనిమిది మంది పిల్లలు కూడా ఎవరైతే చదువుతూ ఉన్నారో వాళ్ళకి ఈ సీజన్కు లో ఫీజులు చెల్లించాల్సిన మూడు వందల తొంభై మందికి వాళ్ళకు కూడా ఫీజు కూడా కలుపుకుంటే దాదాపుగా నలభై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల రూపాయలు, forty one and half crores ఇవ్వడం కూడా ఈ సందర్భంగా జరుగుతూ ఉంది. దాదాపుగా నూట ఏడు కోట్ల రూపాయలు ఈ నాలుగు వందల ఎనిమిది మంది పిల్లల కోసం ఖర్చు చేస్తూ ఉన్నాం ఈ పథకం పెట్టినప్పటి నుంచి సోఫార్. కానీ ఈ పథకం ఎంత సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అని అంటే కారణం ఏంటంటే ఇది ఆస్పిరేషన్. మిమ్మల్ని చూసి మిగిలిన వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి మిగిలిన వాళ్ళు కూడా ఇదే మాదిరిగా ఈ టాప్ యూనివర్సిటీస్లో సీట్ తెచ్చుకొని, టాప్ కాలేజెస్లో సీట్ తెచ్చుకొని మీ తలరాతలు మార్చడమే మారడమే మారడానికి ఉపయోగపడడమే కాకుండా అట్ సమ్ స్టేజ్ ఎక్కడో ఒక చోట మీరు కెరియర్లో మీరు గొప్పగా ఎదిగిన తర్వాత, పెరిగిన తర్వాత అట్ సమ్ స్టేజ్ ఈ కైండ్ ఆఫ్ హెల్ప్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే మీకు అందిందో, గుర్తుపెట్టుకొని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మీకు అందించిందో, అది ఎక్కడో ఒక చోట సమ్ స్టేజ్ మీరు బాగా ఎదిగిన తర్వాత, బాగా పెరిగిన తర్వాత మన రాష్ట్రానికి కూడా సమ్ కాంట్రిబ్యూషన్ ఫ్రమ్ సమ్వేర్, ఒక మంచి సీఈఓలుగా ఒక పెద్ద పెద్ద సంస్థల్లో మీరు పేరు సంపాదించుకొని అక్కడ ఉండడం, అటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఇంకా ఎక్కువ మంది మన పిల్లలకు మీరు మంచి చేసే పరిస్థితులను కూడా ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట చేయాలన్నదే మా తాపత్రయం, నా కోరిక.